కాజీపేట మండల కమిటీ హనుమకొండ జిల్లా న్యూశాయంపేట కందులబండ సర్వే నంబర్ 579లో గత 3 సంవత్సరాల క్రితం నిరుపేదలు వేసుకున్న గుడిసెలను, వంట సామాగ్రిని ధ్వంసం చేసి గుడిసెల వాసులపైన దాడి చేసి గాయపరిచిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొనుట, గుడిసె వాసులకు పట్టాలిచ్చి పక్కా గృహాలు మంజూరు చేయాలి అని న్యూశాయంపేట 31వ డివిజన్ సర్వే నంబర్ 579లో గల 32 ఎకరాల 10 గుంటల ప్రభుత్వ భూమి కలదు.
ఇట్టి భూమిలో గత 3 సంవత్సరాల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇండ్లు లేని నిరుపేదలు గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నారు. 2024 జూలై 12న సుమారు ఉదయం 11:30 నుంచి 12:30 వరకు న్యూ శాయంపేటకు చెందిన ఎంఆర్పీసీ నాయకుల చేతులు శివ, సుకుమార్, పస్కుల మూర్తి, భూషణంతో పాటు మరికొంతమంది తప్పతాగి కర్రలు, రాడ్లు చేత పట్టుకుని గుడిసెవాసులను భయభ్రాంతులకు గురిచేస్తూ దాడి చేశారు. పేదలు వేసుకున్న గుడిసెల్లో వంట సామాగ్రి, మంచాలు, బియ్యం తదితర నిత్యావసర వస్తువులు నీటిలో పడబోశారు. సిపిఎం కార్యకర్తలవి మా సెల్ ఫోన్స్ పగలగొట్టి నానా బీభత్సం సృష్టించి అడ్డు వచ్చిన వారిపై మహిళలని చూడకుండా చెప్పరాని బూతులు తిడుతూ కర్రలు, రాడ్లతో కొట్టుకుంటూ గుడిసెవాసులపై దాడి చేసి గుడిసెలను కూల్చి నేలమట్టం చేశారు. స్థానికంగా నిర్మించిన సిపిఎం జెండా గద్దెను కూలగొట్టి పక్కనే ఉన్న నీటిలో పడవేశారు. ఇట్టి విషయంలో సుబేదారి పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు తీసుకొస్తే పోలీసు వారు ఎంఆర్పీఎస్ వ్యక్తులను మాత్రం నేటి ఎస్జీఎన్ అరెస్ట్ చేయలేదు. ఫలితంగా అదే అదునుగా భావించి ఎంఆర్పీఎస్ వారు వారి జెండాలను పాతుతూ మా గుడిసెలను ధ్వంసం చేసిన స్థలంలోనే ఎంఆర్పీఎస్ వారు గుడిసెలు వేసుకున్నారు. గత 3 సంవత్సరాల క్రితం గుడిసెలు వేసుకున్న పేదలు నిరాశ్రయులయ్యారు. కావున ఈ విషయాన్ని పరిశీలించి కందులబండ గుడిసె వాసులపై దాడులు చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, గుడిసె వాసులకు పట్టాలిచ్చి ఇందిరమ్మ ఇండ్ల క్రింద మంజూరు చేసి 5 లక్షలు మంజూరు చేయాలని, దాడిలో నిరాశ్రయులైన గుడిసె వాసులకు సాయం అందించాలని విజ్ఞప్తి. ఎమ్ చుక్కయ్య, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జంపాల రమేష్, కాజీపేట మండల కమిటీ సభ్యులు ఓరుగంటి సాంబయ్య, కాజీపేట మండల కమిటీ సభ్యులు కాజీపేట కలుకోటి విమల, మండల కమిటీ సభ్యులు.
ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, యాక్షన్ తీసుకుంటా అని చెప్పేసి అన్నారు. యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్తాం, సరేనా? 1-2 రోజులు 3 రోజులు చూద్దాం. ప్రభుత్వం యాక్షన్ తీసుకోకపోతే మనం కూడా ఎక్కడ ఈ ధర్నాన్ని ఎక్కడ పెడదాం? కలెక్టర్ ఆఫీస్ కాడ పెడదాం 2-3 రోజులు చూసి, సరేనా? ఈ ధర్నాన్ని ఇంతటితోని విరమించడం జరిగింది. ఓకే.
అందరు జాగ్రత్త.